కాంతారా చాప్టర్ వన్ ను బాయ్కాట్ చేయాలని టాలీవుడ్ ఆడియన్స్ కొందరు సోషల్ మీడియాలో పిలుపునిచ్చారు. కర్ణాటకలో తెలుగు సినిమాలకు ఆటంకాలు కలిగిస్తున్న తరుణంలో అక్కడి చిత్రాలకు ఇక్కడ టిక్కెట్ల రేట్లు పెంచాల్సిన అవసరం లేదని ఏపీ ప్రభుత్వం ముందు కొందరు అభ్యంతరాలు వ్యక్తం చేశారు. మనుషులను కళ కలిపే విధంగా ఉండాలి తప్ప విడదీయకూడదని తెలిపిన ఏపీ ప్రభుత్వం ఇప్పుడు టిక్కెట్ల రేట్లు పెంచుతూ జీవోని జారీ చేసింది. అక్టోబర్ రెండవ తేదీ కాంతారా చాప్టర్ వన్ థియేటర్లలో విడుదలకు రెడీ అయింది. అయితే ముందు రోజు రాత్రి ప్రీమియర్ షోస్ వేయడానికి దర్శక నిర్మాతలు రెడీ అయ్యారు. అక్టోబర్ ఒకటవ తేదీ రాత్రి పది గంటల నుంచి ప్రీమియర్ షోలు ప్రదర్శనకు ఏపీ ప్రభుత్వం అనుమతినిచ్చింది. ప్రీమియర్ షోలతో పాటు అక్టోబర్ రెండవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు సింగిల్ స్క్రీన్ థియేటర్లలో టికెట్ రేటు మీద డెబ్బై ఐదు రూపాయలతో పాటు జీఎస్టీ, అలాగే మల్టీ స్క్రీన్లలో వంద రూపాయలతో పాటు జీఎస్టీ పెంచుకోవడానికి ఏపీ ప్రభుత్వం